హాయ్ అండి, పల్లెటూరు స్టైల్లో శనగపప్పు బూరెలు ఎలా చేస్తారో చూసేయండి. సొయ్యి కోసం ముందుగా 2 గిన్నెలు అయితే తీసుకోవాలండి. ఒక గిన్నెలో ముప్పావు కప్పు మినపగుళ్ళు వేసుకొని ఇంకో గిన్నెలో ఒక గ్లాసు బియ్యం అయితే వేసుకోవాలి. ఈ రెండు కూడా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక వీటికి తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టుకొని 5 to 6 hours అయితే రెస్ట్ ఇవ్వాలి.
బూరెల కోసం శనగపప్పుని గంట లేదా 2 గంటల ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే శనగపప్పుని 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీనిని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని దీనిలో తగినన్ని నీరు వేసి పక్కన పెట్టుకోవాలి.
అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వచ్చుగా.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి 5 గంటల తర్వాత మినపగుళ్ళు అయితే నానిపోయాయి కదండి. నెక్స్ట్ ఒక మిక్సీ బౌల్లో ఈ నానిపోయిన మినపగుళ్ళని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, పిండి అయితే ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ బౌల్లో నానబెట్టిన బియ్యాన్ని వేసి కొద్దిగా నీరు యాడ్ చేసుకొని కొంచెం గరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, అలా చేస్తే పూర్ణం మనకి సరిగా రాదు. ఇప్పుడు ఈ బియ్యపు పిండిని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప పిండిలోకి కలుపుకోవాలి. మనకి పూర్ణం తియ్యగా రావడం కోసం ఈ పిండిలోకి 3 స్పూన్ల చక్కెర కలుపుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
మీరు కావాలి అనుకుంటే బియ్యంని మినపగుళ్ళని ఒకేసారి అయితే గ్రైండ్ చేసుకోవచ్చండి.
మనం నానబెట్టుకున్న శనగపప్పుని 2 గంటల తర్వాత చూస్తే మంచిగా నానిపోతుంది కదండి. ఈ నానిపోయిన శనగపప్పుని కుక్కర్లో వేసుకొని 1.5 కప్పు శనగపప్పుకి 2 కప్పుల వరకు నీళ్లు తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తగ్గాక మూత తీసి చూస్తే పప్పు అయితే ఉడికింది కదండి. ఈ పప్పుని మిక్సీ బౌల్లో తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక పప్పు అయితే మెత్తగా అయింది కదండి. చూడండి, మెత్తగా అయింది.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1.5 కప్పు పప్పుకి ఒక గ్లాస్ బెల్లం అయితే సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిపోయాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పప్పునైతే ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో వాటర్ పోయి కాస్త దగ్గరకు వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకొని కాస్త దగ్గరకు వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలండి. కాస్త చల్లగా అయితే ఈ ముద్ద అనేది గట్టి పడుతుంది అనమాట. అప్పుడే మనకి ఉండలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, చల్లగయ్యాక ముద్ద అయితే ఎంత దగ్గరికి వచ్చిందో. ఇప్పుడైతే ఈ ముద్దని చిన్న చిన్న బాల్స్గా చేసుకుని పక్కనైతే పెట్టుకుందామండి.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకొని హీట్ అయినాక మనం పూర్ణం పిండిలో ఈ బాల్స్ని కలుపుకొని వేసుకోవాలండి. ఎక్కువగా వేయకూడదు, తక్కువే వేసుకోవాలి. ఎక్కువగా వేసినట్టయితే లోపల ఉన్న స్టఫింగ్ బయటకైతే వచ్చేస్తుంది. ఈ పూర్ణం బూరెలు మంచిగా ఫ్రై అయినాక తీసుకొని పక్కన పెట్టుకోవడమే. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.